And principal sir and all missus. మా అబ్బాయి నర్సరీ నుంచి ఉమర్ అలీషా స్కూల్లోనే చదువుతున్నాడండి. ఇప్పుడు నైన్త్లోకి వచ్చాడు. అయితే తను చిన్నప్పుడు చాలా అల్లరిగా ఉండేవాడు. తను అలాగా ఈ స్కూల్లో చదవడంతో ఆ అల్లరి చాలా తగ్గింది. ఇప్పుడైతే తనకి ఒక ఎడ్యుకేషన్ ఎలా అన్నది కూడా తెలుస్తుంది. బిహేవ్ శిక్షణ క్రమశిక్షణగా నేర్చుకున్నాడండి. మా టీచర్స్ వచ్చి వాళ్ళు నర్సరీ నుంచి మా అబ్బాయి చదువుతున్నప్పుడు మేము చాలా దూరంగా ఉండేవాళ్ళం. అంటే జగ్గేశ్వరిలో ఉండేవాళ్ళం, బస్సులో వచ్చేవాళ్ళం. అంటే ఒక టైంలో మా పొజిషన్ కూడా బాగాలేదు. అప్పుడు మిస్ కూడా బర్నీ మిస్ అనే ఆవిడ మాకు మా పిల్లలు చాలా జాగ్రత్తగా చూసుకొని, వాళ్ళు టిఫిన్ తిన్నారా లేదా అన్నది కూడా పట్టించుకొని, నేను క్యారేజ్ పెట్టకపోయినా వాళ్ళు పెట్టి, అంటే ఒక పేరెంట్ లాగే మిస్సెస్ కూడా చూసుకునేవాళ్ళు. వాళ్ళ టీచర్స్ వల్లే మా పిల్లలు చాలా బాగా చదవడం, ఈ స్కూల్లో బాగా ఎడ్యుకేషన్ నేర్చుకుంటున్నారు అండ్ క్రమశిక్షణగా ఉంటున్నారు. డిసిప్లిన్ అన్నీ ఇంకా మా పిల్లలకి బాగా వచ్చాయండి. అయితే కొద్దిగా మా అబ్బాయి కన్నా మా అమ్మాయి ఇంకా బాగా చదువుతుంది. ఇప్పుడు వాళ్ళు గేమ్స్ కానీ వెళ్తానంటది. స్కూల్లో ఏ ప్రోగ్రామ్ పెట్టినా, ఏ గేమ్స్ పెట్టినా ముందుండి నేను అన్నిట్లో పాల్గొంటాను అని చెప్పి వెళ్తూ ఉంటుంది. పిల్లలు ముందు చదువు ఒకటే కాదు, అన్నీ నేర్పించాలన్నది ఉమర్ అలీషా యొక్క ఆలోచన చాలా మంచిదండి. ప్రతి యాక్టివిటీ కూడా వాళ్ళు ముందుగా పెడుతున్నారు. నాకు మా పిల్లల్ని చదివించడం చాలా ఆనందం అండి. ఎందుకంటే నాకు దూరంగా ఉన్న స్కూల్స్ పంపించి వాళ్ళు ఎలా ఉంటున్నారని చూసుకునే దానికన్నా దగ్గరగా ఉన్న స్కూల్లో పెట్టి, అలా అని చెప్పి గవర్నమెంట్ స్కూల్ కాకుండా ప్రైవేట్ స్కూల్లో ఎందుకు ఇబ్బంది పడడం, డబ్బులు లేవు కదా అన్న ఆలోచన కూడా మాకు లేదండి. ఎందుకంటే వాళ్ళ ఎడ్యుకేషన్ ఒకటే కాదు కదండి మనకి, వాళ్ళ బిహేవియర్ కావాలి, డిసిప్లిన్ కావాలి, మనకు అన్నీ కావాలి. అందుకని ఉమర్ అలీషా దగ్గరగా ఉన్న స్కూల్లో missus, principal sir, CP sir, madam అందరూ చాలా బాగా మా పిల్లల్ని చూసుకుంటున్నారండి.
రిజల్ట్ అనేది 100% వస్తుంది. లైక్ ఈ రోజు ఇచ్చిన హోంవర్క్స్ ఏమైనా పెండింగ్స్ ఉండిపోయినా, లేకపోతే రీడింగ్ వర్క్స్ పెండింగ్ ఉండిపోయినా, నేను ఒకసారి మీ మిస్తో చెప్తానులే ఇలా చెప్పకుండా ఎందుకు అసలు వర్క్ చేయట్లేదు రీజన్ తెలుసుకోవాలి. అండ్ మేము ఇచ్చేదే చాలా తక్కువ తక్కువ రైటింగ్ వర్క్స్, చాలా తక్కువ రీడింగ్ వర్క్స్ ప్రొవైడ్ చేస్తూ ఉంటాం. 8 అవర్స్ స్కూల్లోనే టైం స్పెండ్ చేసేస్తూ ఉంటారు, మార్నింగ్ 9 to 4:30. So ఇంచుమించు మ్యాక్సిమం రీడింగ్ వర్క్స్ అన్నీ, లేకపోతే పిల్లోడికి వచ్చే నాలెడ్జ్ అంతా కూడా ఇక్కడే. వచ్చినా రాకపోయినా డైరీ ఓపెన్ చేసి జస్ట్ వాళ్ళు లైక్ వాళ్ళు హోంవర్క్ కంప్లీట్ చేశారా లేదా, రీడింగ్ వర్క్స్ కంప్లీట్ చేశారా లేదా, మేము డైలీ అసైన్మెంట్స్ ఏదో సబ్జెక్ట్ కండక్ట్ చేస్తూ ఉంటాం. అది కూడా మనకి సిటీ బుక్ ఉంటుంది, దాంట్లో మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు ఎవ్రీడే ఎన్ని మార్క్స్ వచ్చాయి, అసలు మైనస్ ఎక్కడ జరుగుతుంది, మార్క్స్ ఒకవేళ తక్కువ వస్తే ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో హ్యాండ్ రైటింగ్ బాగోక తక్కువ వస్తున్నాయా, సబ్జెక్ట్ చదవక తక్కువ వస్తున్నాయా, సబ్జెక్ట్ ఇంట్రెస్ట్ లేక తక్కువ వస్తున్నాయా, ఇలాంటివన్నీ కూడా మీరు కూడా పాయింట్అవుట్ చేసి.
Teachers and principal and correspondent వీళ్ళందరికీ నా తరఫున కృతజ్ఞతలు. మా అబ్బాయి, ఇద్దరు అబ్బాయిలు నాకు. ఒకడు పెద్ద అబ్బాయి థర్డ్ క్లాస్ చదువుతున్నాడు. ఎల్కేజీ నుంచి ఇక్కడే వన్ జాయిన్ చేశాను. తర్వాత లోకేష్ మా చిన్న అబ్బాయి, వాడు ఎల్కేజీ నుంచి ఇక్కడ స్టార్ట్ అయ్యాడు. వాళ్ళిద్దరు బిహేవియర్స్, తర్వాత స్కూల్ ఎడ్యుకేషన్ చాలా ఎక్సలెంట్గా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏంటంటే ఎన్విరాన్మెంట్ అనేది చాలా ఎక్సలెంట్. మిగతా స్కూల్స్తో కంపేర్ చేసుకుంటే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అయ్యాను మా పెద్ద అబ్బాయిని ఎప్పుడైతే జాయిన్ చేశానో. అంటే మిగతా ఏంటంటే కార్పొరేట్ స్కూల్స్ ఎలా ఉన్నాయంటే ఒక బిల్డింగ్లో నార్మల్గా వాళ్ళకి ఒకటే ఎడ్యుకేషన్ ఒక్కటే ప్రొవైడ్ చేస్తే సరిపోద్ది, మిగతా కల్చరల్ యాక్టివిటీస్ అనేవి అంత ఇంపార్టెంట్ కాదు అన్న స్టాండర్డ్స్ మిగతా కార్పొరేట్ స్కూల్స్ వెళ్తుంటే, ఇదేంటంటే మెయిన్ నా చిన్నప్పుడు స్కూల్స్ ఎలా ఉన్నాయో ఆ విధంగా ఎన్విరాన్మెంట్ కానీ, టీచర్స్ ఎడ్యుకేషన్ కానీ, తర్వాత వాళ్ళు పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యే ఆ విధానం ఏదైతే ఉందో చాలా బాగా నచ్చింది నాకు ఆ బిహేవియర్.
ఎందుకంటే ముందుగా నేను చెప్పవలసింది ఏంటంటే ఉన్నారు కాబట్టి మా బాబుని ముందు మా మనవడిని జాయిన్ చేసే ముందు ఫస్ట్గా సజెషన్ తీసుకోవడానికని మా పాప నేను వచ్చామండి. ఎందుకంటే మా బాబుకి సరిగ్గా మాటలు వచ్చేవి కాదు, ఫోర్త్ ఇయర్లో కానీ సరిగ్గా మాటలు వచ్చేవి కాదు. ఆ విషయంలో కొంచెం స్కూల్లో జాయిన్ చేస్తూ సజెషన్ తీసుకుందామని వచ్చినప్పుడు బాబు ఏడమ్మా అని అడిగారండి. అడిగినప్పుడు రేపు తీసుకొస్తామని చెప్పాము. చెప్పినప్పుడు తీసుకుని వచ్చాము. వచ్చిన వెంటనే చూసి చాలా ఇన్స్పైర్ అయ్యారు. ఏంటంటే చాక్లెట్ తీసుకుని బాబుకి ఇచ్చి కమింగ్ అన్నారు. వెళ్ళి చాక్లెట్ తీసుకుని thank you అని చెప్పాడు. ఇదేటమ్మా మీరు చెప్పింది ఒకలా ఉంది, వీడు చక్కగా ఉన్నాడు కదా, వెంటనే జాయిన్ చేయండి, ఎంతకంటే బాగా డల్గా ఉన్న కుర్రోళ్ళు కూడా మన స్కూల్లో చాలా డెవలప్ అయ్యారని చెప్పినప్పుడు మేము చాలా సంతోషించాము, మా పాప మేము కూడాను. ఆ విషయంలో ఎల్కేజీ జాయిన్ చేసినప్పుడు ఆయాస్ అలాగే తేజ మిస్ కూడా చాలా ఎంకరేజ్ చేసేవారు. బాత్రూమ్స్కి వెళ్ళిపోయేటప్పుడు కూడా చాలా విసుక్కోకుండా ఆయాస్ కూడా చాలా బాగా ఎంకరేజ్ చేశారు. అంతేకాకుండా మధ్య మధ్యలో ప్రిన్సిపల్ గారు ఎలా ఉన్నాడమ్మా అని చెప్పినప్పుడు చాలా ఇంప్రూవ్ అయ్యాడు చాలా. మరి వచ్చిన వెంటనే నేను అడిగేదాన్ని, మా పాప అంటే నేనే ముందు అడిగేదాన్ని, బాబు టీచర్ గారు ఏం చెప్పారంటే చెప్పేవాడు కాదు. అలా కొన్ని ఒక 6 మంత్స్ వరకు.
ఇలా చూడండి సార్, ఎలా చూడండి. చూడండి.
ఆయన చెప్పిన అన్ని పాటిస్తే అన్ని విధాలా బాగుంటుందండి. చాలా చాలా thanks, మీరందరూ మా స్కూల్కి వచ్చినందుకు చాలా thanks. ఈసారి కొంచెం అది అయిన తర్వాత మీరు ఇంటికి. Thank you.
ఎటువంటి ఇప్పుడు మనం కరోనా ఇలాంటివి వచ్చాయి కదా, ఎందుకు వచ్చాయనుకున్నారు? మొక్కలు సరిగా లేక బయట టవర్స్ ఎక్కువైపోయి దానివల్ల ఈ రకరకాల వైరస్లు వస్తున్నాయి. ఈ మొక్కలు పెంచామనుకోండి, ఆ వైరస్ ఇది మొక్క లాక్కొని మాకు ప్యూరిఫై ఎయిర్ని ఇస్తుంది, మనకి మంచి ఆక్సిజన్ ఇస్తుంది. అందుకు ఇలాంటి మొక్క మేము నాటే ఈ బాదం మొక్క అండి, ఇది అది బాదం మొక్కే. ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ఈ మెగా పేరెంట్స్ మీట్ మొత్తం అన్ని జిల్లాల్లో, అన్ని ఈ ఆంధ్రప్రదేశ్ ప్రతి జిల్లాలో ప్రతి నలుమూలన ఈ పేరెంట్స్ మీట్ మెగా మీట్ పెట్టాలని మన రాష్ట్ర ముఖ్యమంత్రులు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చెప్పడం జరిగింది. మరి ఈ టీడీపీ గవర్నమెంట్, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక మనందరికీ తల్లికి వందనం ప్రతి స్కూల్కి, ప్రభుత్వ స్కూల్కి కాకుండా గవర్నమెంట్ స్కూల్కి, అలాగే ప్రైవేట్ స్కూల్కి, అన్ని స్కూల్స్కి కలిపితే మనకి తల్లికి వందనం ప్రతి ఒక్క స్టూడెంట్కి ఎంత వేశారండి? మనకి 13,000 వేశారు. ప్రతి సంవత్సరం 13,000 రూపీస్ ప్రతి విద్యార్థికి ఇవ్వడం జరుగుతుంది. అది కూడా 1వ క్లాస్ నుంచి 12వ క్లాస్ వరకు. అలాగే inter first year second year ఉన్న వాళ్ళు కూడా ఈ తల్లికి వందనం వర్తిస్తుంది. అదే గత ప్రభుత్వం కూడా మనకి ఇదే స్కీము ఏర్పాటు చేయడం జరిగింది. అదే స్కీము మళ్ళీ ఇదే ప్రభుత్వం తల్లికి వందనం అని పేరు పెట్టి దానికి ఆ స్కీమ్ని మళ్ళీ ముందుకు సాగించారు. అప్పుడు ప్రభుత్వం ఒకరికి ఇచ్చేవారు, ఒకరికి తల్లికి వందనం అమ్మఒడి అని చెప్పి ఒకరికి ఇచ్చేవారు. ఇప్పుడు తల్లికి వందనం అని చెప్పేసి ఈ ప్రభుత్వం ఏం చేసింది, ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వడం జరుగుతుంది. ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి, అలాగా ఈ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. దానికి ఆ ప్రభుత్వం మనం ఎంత రుణపడి మనం ఎంత ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే నిరుపేద పిల్లలు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఈ యొక్క అమౌంట్ అందుతుంది సంవత్సరానికి. ఎందుకంటే వాళ్ళ బుక్స్కి, వాళ్ళ యూనిఫామ్కి, దానికి మనం ఇవ్వడం జరుగుతుంది. అది మనం పేరెంట్స్ వచ్చిన అమౌంట్ని మన స్కూల్కి ఫీజులకి దానికి ఖర్చు పెడితే వాళ్ళు చదువుకోవడానికి ఉపయోగం పడుతుంది. కానీ మనం ఏం చేస్తున్నాం, మనం ఏం చేస్తాం చెప్పండి? ఎంతమంది పేరెంట్స్ తల్లికి వందనాన్ని ఎలా కాదు, ఒక నార్మల్ ఏజ్, మా ఒక మరీ హయ్యర్ స్టాండర్డ్ ఫీజెస్ కూడా కాదు, ఒక నార్మల్ ఫీజు. మీకు మంత్లీ ఫీజుల పరంగా కట్టుకోవచ్చు, అదే కాకుండా టర్మ్ పరంగా కూడా కట్టుకోవచ్చు. మనం ఇదివరకు మనం ఏం పెట్టేవాళ్ళం? మంత్లీ ఫీజులు పెట్టేవాళ్ళం. మంత్లీ ఫీజులు కట్టుకోవడానికి మీకు సులువుగా ఉంటే, ఈజీగా ఉంటే కట్టచ్చు.
ఉమర్ అలీషా పబ్లిక్ స్కూల్లో పిఠాపురం మెగా పేరెంట్స్ మీట్ నిర్వహించడం జరిగింది. మన రాష్ట్ర ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈరోజు వారి ఆదేశాల మేరకు మనం మెగా పేరెంట్స్ మీట్ మన ఉమర్ అలీషా పబ్లిక్ స్కూల్లో జరుపుకోవడం జరిగింది. నిన్న సుమారు ఈ పేరెంట్స్ మీట్ చాలా మంది తల్లిదండ్రులు దగ్గర దగ్గరగా ఒక 500 మంది రావడం జరిగింది. ఈ పేరెంట్స్ మీట్లో ప్రత్యేకత వాళ్ళ యొక్క పేరెంట్స్ అనుభవాలు చెప్పడం జరిగింది, స్కూల్ కోసం అనుభవాలు, ఎడ్యుకేషన్ పరంగా. అంతేకాకుండా మా యాజమాన్యం ఏ విధంగా వాళ్ళకి చేస్తున్నారు, ఎంత చదువు పట్ల ఏ విధంగా ఉన్నారని వాళ్ళు చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, మన డిప్యూటీ పిఎం పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు వారు చెప్పినట్టు ఈ మెగా పేరెంట్స్ మీట్కి తర్వాత వారు ఇచ్చినటువంటి ఒక మొక్కకి అన్ని స్కూల్స్లో వేయాలని చెప్పేసి అన్నారు. అది కూడా వేయడం జరిగింది. అంతేకాకుండా మరొక ప్రత్యేకత ఏంటంటే వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకోవాలి మన చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, అలాగే డిప్యూటీ సీఎం గారికి. తల్లికి వందనం అన్న కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించి ప్రతి తల్లిదండ్రులకి ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, అన్ని పిల్లలకి తల్లికి వందనం అమౌంట్ వేసినందుకు వారికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మా యాజమాన్యం తరపున. మరి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలని ఆశిస్తూ నేను యాజమాన్యం తరపున అభినందనలు తెలుపుతున్నాను.